Airbags ఎలా వర్క్ అవుతాయో మీకు తెలుసా? హాయ్, హలో, నమస్తే, welcome to Siddipet Manikanta Wheels Tyre Mafia. Car లోపల క్రాష్ సెన్సార్స్ అనేవి ఉంటాయి. అవి యాక్సిడెంట్ సమయంలో ఏదైనా గట్టిగా హిట్ తగిలినప్పుడు యాక్సిడెంట్ ని ఆ సెన్సార్స్ గుర్తించిన వెంటనే ఎయిర్ బ్యాగ్స్ కంట్రోల్ యూనిట్ కి ఈ సెన్సార్స్ సిగ్నల్స్ పంపిస్తాయి. సిగ్నల్స్ వచ్చిన వెంటనే ఎయిర్ బ్యాగ్స్ లోపల ఉండే సోడియం ఆక్సైడ్ అనే కెమికల్ రియాక్షన్ ద్వారా వేగంగా గ్యాస్ గా మారుతుంది. నైట్రోజన్ గ్యాస్ ని విడుదల చేస్తుంది. ఆ గ్యాస్ వల్ల ఎయిర్ బ్యాగ్స్ కొన్ని మిల్లీ సెకండ్స్ లలో పీల్చుకుంటూ ఆ ఎయిర్ బ్యాగ్స్ అనేటివి ఫిల్ అయిపోతూ ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ ఫిల్ అయ్యేటప్పుడు డ్రైవర్ లేదా ప్యాసింజర్ ముందు నుండి వచ్చిన ఎయిర్ బ్యాగ్ లో గ్యాస్ ఫిల్ అయిన కొద్దిసేపటికే గ్యాస్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ అనేటివి సీట్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు మాత్రమే సేఫ్టీగా ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ ఒకేసారి యూజ్ అవుతుంటాయి. ఒక్కసారి ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ వర్క్ అవ్వవు. ప్రజెంట్ టాప్ ఎండ్ కార్స్లలో మల్టిపుల్ ఎయిర్ బ్యాగ్స్ అనేటివి ఉంటున్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మా పేజ్ ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.